Hi friends, welcome back to my channel smile star Nandu. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? I hope you మీ అందరు బాగున్నారైతే మనస్ఫూర్తి అయితే కోరుతున్నాను అనమాట. అండ్ ఇవాళ అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ తప్పకుండా మీరు ఆ వీడియోని అయితే చూస్తారని అనుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ ఏమైనా చూస్తున్న వాళ్ళైతే so please do comment, subscribe my channel smile star Nandu. అలానే మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉంటాయని అయితే అనుకుంటున్నాను. సో మా నాన్నగారు అయితే చూడండి, ఆడు ఎట్టారు వస్తాను. రే నాని కాముగుండు, దేనికి అరిచేది? చూసారు కదా ఎట్లా చూస్తాడు చూడు నాని, మా బుజ్జి నాని చూడండి ఎట్లా అరుస్తున్నాడు. కింద అయితే మా మా అమ్మమ్మ వాళ్ళైతే రొయ్యలు అయితే ఇంచుతా ఉన్నారు. రొయ్యలు తీసుకొచ్చారు ఇవాళ. సో అవి చూపిస్తాను. ఆ ఇంచుతున్నారని వాడు అసలు అక్కడ అల్లరి చేస్తా ఉన్నాడు. ఒకసారి చూపిస్తాను చూడండి. దేనికి అరిచేదే,
దించంటే దించు మాయ్.
దేనికి అరుస్తున్నావు? సో ఇవిగోండి, అమ్మమ్మ అయితే పెద్ద రొయ్యలు అరుస్తా ఉంది ఇక్కడ. ఇక్కడ అయితే అమ్మ చిన్న రొయ్యలు అయితే అలుస్తా ఉంది. మా పెద్ద నాని కూడా అయితే చూడండి ఎవరు పెడితే తిన్నావా అని చెప్పి చూస్తా ఉన్నాడు అక్కడ.
చూడండి.
మా ఇక్కడైతే మా నాన్న కూడా అరుస్తా ఉన్నాడు కింద దింపమని చెప్పి.
ఏంది నాన్న, ఏంది నాన్న నువ్వా?
ఇది చూడండి, ఇవన్నీ దానికి వేసి లేవా, తినేస్తుంది కింద వేసిన ఇవన్నీ.
అదేందో నోట్లో పెట్టాలి దానికి నేను.
రొయ్యలు ఎంత ఇవి
ఈ వంద ఐదు నాలుగు వందలు
పెద్ద కదా. దీంట్లో ఒకటి బతుకునే దాన్ని ఏం చేసావా
అంటే ఒకటిన్నర కేజీ అయ్యి, అందుకని అంత రేటు.
దీంట్లో? సెకండ్ నాని అండి. మొన్న మా పెద్ద నానిగాడు చనిపోయాడు. వీళ్ళకి నాన్న అవుతాడు అనమాట. ఇది మా మూడో నాని. కొత్తగా అయితే తెచ్చుకున్నాం మేము ఈ నాని కూడా. ఇవైతే అమ్మ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇది ఇంకోటి అయితే ఈ మధ్య చనిపోయింది. కోసేస్తున్నాం అవి. కోసి
కోసి కూరకు.
కోసి కూర కాదు అది, మాకు తెలుసులే. దాన్ని ఎట్లాగా అంటున్నా, అట్లా వలవాలా?
అది తోలుచుకోవాలా మనుషులు లేనప్పుడు.
నేను వలస్తా. నేను ఎప్పుడప్పుడు చిన్నవి కదా తెచ్చుకుంటాను. అవి వలవలేకే నేను అవి వలవలేకే అమ్మమ్మ నేను అవి చేపలు తెచ్చుకుంటాము, లేకుంటే చికెన్ తెచ్చుకుంటాము.
చిన్నవి
ఇవి తీసుకొస్తే సాయంత్రం ఆ టైంలో తీసుకొస్తాడు.
ఎవో నువ్వు బాగా తీయాలి.
అవి వచ్చే లోపలికి మధ్య కదా అండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళైతే అన్నీ ఒలుస్తూ ఉన్నారు. నేను కూడా ఇప్పుడు ఒక చెయ్య వెయ్యాలి, ఎందుకంటే చాలా ఉన్నాయి కాబట్టి. బతుకుంది ఇది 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 ఇది
బతికుంటే మళ్ళీ.
ఒరే చూసుకోవాలమ్మా. చూసారు కదా అండి, ఇంకా రొయ్యలకి అన్నీ ఒలిచేసి చేసే లోపలికి ఈ టైం అయితే అయిపోయింది, చీకటి పడిపోయింది. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. నాన్ వెజ్ పొయ్యి మీద చేసుకుంటే టేస్టీగా వస్తుందని అమ్మ అయితే ఇంకా పొయ్యి అయితే మంటేస్తుంది. పొయ్యి అయితే ఎప్పుడే మంటేసింది. అయితే ఎప్పుడో మొదలు పెట్టామండి. ఇప్పుడు వంట మొదలు పెట్టాం కాబట్టి తొమ్మిది ఎనిమిది అవుతుంది వంట చేసే లోపలికి. మా నాన్న కొడుతుంది. మా అమ్మ అయితే చూడండి ఎంత ముచ్చట్లాడుతుందో, అసలు కామ్గానే ఉండట్లేదు మా నాన్న ఇక్కడికి వచ్చి కుక్కలు తాగటం.
మాకొద్దా, మాకు చేస్తారు కదా బట్ట
సో ఇప్పుడు దాకా వీడియో ఎందుకు తీయలేదంటే ఇక్కడ టెంపుల్ ఉంది పక్కనే, వాళ్ళు సాంగ్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు సాంగ్స్ అప్పుడే ఆపారు, అందుకే పెట్టాను. లేకుంటే వాళ్ళు పెట్టిన సాంగ్స్కి మళ్ళీ యూట్యూబ్లో కాపీ రైట్స్ వస్తాయని చెప్పి అయితే నేను ఆపేసాను, వీడియో అయితే తీయలేదు. ఇప్పుడే వాళ్ళ సాంగ్స్ సేపు నేను మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియోస్ తీయడం. అమ్మ అయితే చీకట్లో కూర్చొని టమోటాలు అయితే కట్ చేస్తూ ఉంది కూరలోకి.
నా కాడ ఏం లేదు లేదు.
మా నాన్న కూడా చూడండి అసలు. ఏ నాని అదిగో మాది నాకేస్తుంది చూడు అటు తరు. సరేనండి, ఇంకా చాలా రోజుల తర్వాత అయితే మనం వాటికిలో వంట చేస్తున్నాం. అమ్మ అయితే కూర అయితే కలుపుతా ఉంది. అంటే అమ్మ అయితే కూర అయితే కలిపింది. ఇందులో టమాటా, ఉప్పు, పసుపు, ఎర్రగడ్డ అయితే వేసింది. కొన్ని పులుసు అయితే పోస్తుంది. అయిపోయిందా ఎంత కలపడం?
లేదు, ఇంకా ఉంది.
ఇంకేమి వేయాలి లాస్ట్లో?
చింతపండు పులుసు పోయాలి.
ఇంకో చింతపండు రసమా? నూనె అయితే పోసింది ఇప్పుడే. రామ త్వరగా. ఆవాలు కొద్దిగా చిట్పట్లాడుతున్నాయి. కరివేపాకు ఇప్పుడే కరివేపాకు, ఎర్రగడ్డలు వెయ్యి
కరివేపాకు కాదులేమే, ఎర్రగడ్డ. కానీ పటపటాను.
చిట్టుపట్ట అంటున్నాయి కదమ్మా. ఎర్రగడ్డలు అయితే వేసిందమ్మ. అయితే ఎర్రగా కాగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు అయితే వేస్తుందమ్మ. ఇప్పుడు జీలకర్ర అయ్యి బాగా మండుతుంది, అందుకే త్వరగా ఎగిపోయాయి. పెట్టుకుందండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్నదంతా ఇందులో పోసేస్తుంది. తిరగమాత అయితే మట్టి పాత్రలో పెట్టేసింది. ధనియాల పొడి అయితే వేస్తుంది ఇప్పుడు. కూర అయితే బాగా పొంగు వచ్చేసింది. రొయ్యలు ఉడుకుంటాయా? ఇంకా ఉడుకుండు
ఎట్లా చెత్త మీ అత్త తల్లి.
అండి. చేత్తో ఎప్పుడు కలపకూడదు కర్రీ అనేది, ఇట్లానే తిప్పుకోవాలి. ఇదండి టేస్టీ టేస్టీ రొయ్యల కర్రీ అంతా అయిపోయింది తినటము. ఇప్పుడు మా నాని గాడికి అయితే ఇంకా పాలు పోయాలంట. అమ్మ అదండి గ్లాసులో వేడివేడిగా చేసి పెట్టింది. పాలు అమ్మ వేడివేడిగా కాసి పెట్టింది కాబట్టి దీన్ని అయితే ఒకసారి వాష్ చేసుకొని తీసుకొద్దాం. నానిగడిది పాలు పోస్తూ ఉంటాం కాబట్టి లోపల తెల్లగా పేరుకోబద్దు అనమాట. ఒకసారి క్లీన్ చేస్తా.
సో మా పెట్ని అయితే మేము మా పెట్ డాగ్ని చాలా బాగా చూసుకుంటాం అనమాట. ఇవి బాగా కాలిపోతున్నాయి, కొద్దిగా చల్లారుద్దాం. రోజు డైలీ పడుకునేటప్పుడు అయితే పాలు కాసి దానికి తాగిపిస్తాము. ఆ తర్వాత ఇంకా పడుకొని నిద్రపోతుంది అది. ఇంక పాలు వేడి చేసి రోజు ఇయ్యాలి. మళ్ళీ నార్మల్గా కాసిస్తే తాగదు, వేడివేడిగా ఉంటేనే తాగద్ది. ఒకసారి ఇవి చల్లారుస్తాను, బాగా పొగలు వస్తున్నాయి, పాపం తాగలేదు కదా అది డాగ్. ఇక్కడ చల్లార్చడానికి కూడా ఏమీ లేదు. సరే అండి, ఇంకా వంట చేసుకునే తనైతే ఆరైందనమాట. ఇంకా మా నాన్న కూడా కూడా లంచ్ పెట్టేసాము, మా నాన్న కూడా నిద్రపోయేశారు. ఇంకా కర్రీ అయిపోగానే మేమైతే ఇంకా పొయ్యి మీద నీళ్లు కాసుకుంటాం. ఇంకా అమ్మ అయితే నీళ్లు పెట్టేసింది పొయ్యి మీద. ఇంకా రోజు అలవాటు అనమాట అమ్మ వాళ్ళకి పొయ్యి మీద నీళ్లు పోసుకోవడం, ఎందుకంటే వాళ్ళు ఇంకా ఇంట్లో వర్క్ అవి ఇవి చేస్తూ ఉంటారు కాబట్టి ఈ వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల వాళ్ళకి కాళ్ళు నొప్పులు ఇవన్నీ తగ్గుతాయి అంటారు. సో అందుకని అయితే మేము పొయ్యి మీద పెట్టుకుని కా స్నానం చేస్తాము. ఎప్పటి నుంచో మాకు ఆనవాయితీగా వచ్చేదనమాట ఇది. ఇంకా అమ్మ అయితే ఇందాక ముత్తుకూరు వెళ్తున్నాను అంటే మా ఊర్లో దొరకవండి ఈ రొయ్యలు ఇవన్నీ కావాలంటే ముత్తుకూరుకి వెళ్ళి పట్టుకొచ్చుకోవాలి. అంటే అక్కడ అమ్ముతుంటారనమాట పట్టి. సో అక్కడ నుంచి గుంటలు ఉంటాయి అక్కడ. సో అక్కడ అమ్మి ఫేమస్ అనమాట రొయ్యలు. అక్కడ ఫిషెస్ కానీ రొయ్యలు కానీ చాలా ఫేమస్ అక్కడ. సో అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి మేము. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళి తీసుకుని అమ్మ నాకు ఫోన్ చేసింది. ఇంకా వచ్చే రూట్లోనే అనమాట మా హస్బెండ్ వాళ్ళ హౌస్. ఇంకా వస్తూ వస్తూ వస్తావా ఇంటికి ఇట్లా రొయ్యలు తీసుకున్నాను అంటే ఓకే వస్తాను అని చెప్పాను. ముందు ఫోన్ చేసి రా అనింది. సరే అని చెప్పి వచ్చాను. ఇట్లా రొయ్యలు తీసుకున్నాను అని చెప్పింది. ఇంకా వచ్చి ఇద్దరమే వంట అయితే స్టార్ట్ చేసాము. ఆ యారకు స్టార్ట్ చేస్తే ఈ యారకు అయిందండి వంట చేయడం. ఎందుకు అంటే ఇంకా నాకు రొయ్యలు అంటే చాలా ఇష్టం అనమాట, నా ఫేవరెట్. అందుకే అమ్మ అయితే ఇంకా కాల్ చేసి పిలిచింది మొన్నే. ఇంకా ఇవాళ వచ్చాను కదా సాయం, ఇవాళ నాలుగు గంటలకు వచ్చాను. ఇంకా రేపు అంతా ఉండేసి మళ్ళీ రేపు ఈవినింగ్ అయితే ఇంకా మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను. ఎందుకు అంటే ఇంకా హస్బెండ్ ఒక్కడే ఉండేది కాబట్టి తనకి లంచ్ ఇవన్నీ చూసుకోవాలి, సో రెస్పాన్సిబిలిటీ కాబట్టి. అందుకని ఇంకా రేపు ఈవినింగ్ అయితే వెళ్ళిపోతాను మళ్ళీ అమ్మ వాళ్ళ నుంచి హస్బెండ్ వాళ్ళ ఇంటికి. మళ్ళీ మమ్మీ కాల్ చేసి రమ్మన్నా, తను కాల్ చేసి పిలవకపోయినా సో నేనైతే వస్తానన్నమాట. అనిపించినప్పుడల్లా వచ్చేస్తాను, ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ దగ్గర కాబట్టి.
పోయింది నాని, నాకు ఇంకా తొలకు పాలు అనేటట్టు చూస్తున్నాడు. ఉంది డబ్బా ఆడుంది,
డబ్బాయి బారదు ఈ సైడ్ కూడా పెట్టి
ఒక్క దగ్గర ఉంచాడు. ఇదిగో
కారుతా ఉంది.
కాలిన వాడు పోసిమంటాడు, కాలిన తర్వాత నోట్లో ఉంచి కొట్టేస్తాడు దాన్ని డబ్బా నోట్లో పెట్టిన తర్వాత.
ఇప్పుడు తిని ఒక రవ్వ తేకపోయినా.
అప్పుడు కొద్దిగానే తాగిపియాలి తిన్నప్పుడు. చూడు డబ్బా ఇటు తీసుకురా నాని. ఇంటిగా డబ్బా పట్టుకుంటే చాలు మాదే, నాకు పాలు ఎత్తుకొచ్చేస్తుందని చెప్పి పైకి ఎగరతా ఉంటది.
ఆ ఏం తినకముందు ఆకలి మీద ఉంటుంది కాబట్టి.
ఆకలి ఆడుకుంటుంటది, ఇంకేం చేయదు ఇంటి దగ్గర.
ఉండు ఉండు ఉండు
అదిగో చూడు, అరే చెవులు కొరకుతుంది, చిన్నది కాదు అది. రే నాని అట్రా
ఉండురా.
పెట్టు నోట్లో దానికి సరిగ్గా. బాగా పెట్టుమా నాని.
డబ్బాయి అలవాటు.
సరే సరేనండి, ఇంకా వంట చేసుకొని తినడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఎనిమిదిన్నరగా వస్తుంది టైము. సో మా లంచ్ కూడా ప్రిపేర్ అయిపోయింది, కర్రీ అయితే చేసేసారు, తినడం కూడా జరిగిపోయింది. అండ్ ఇదనమాట ఇవాళ మంచి వీడియో. మీరు చూసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అండ్ మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉంటాయి అయితే అనుకుంటున్నాను. అండ్ కొత్తగా మన ఛానల్ ఏమైనా చూస్తున్న వాళ్ళకి so please do comment, subscribe my channel channel smiley star Nandu. And అట్లానే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. అండి ఇంకా కొత్తగా మన ఛానల్ ఏమైనా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోస్లో పాత వీడియోస్ ఎవరైనా చూడకుండా ఉంటే అవి కూడా వెళ్ళి చూసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే అండి, ఇది ఇవాళ వీడియో. రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతటి వరకు సెలవు, బాయ్.